జై భీమ్ సంఘం మెదక్ జిల్లా ఆధ్వర్యంలో ఈరోజు ఏడుపాయలలో జరిగిన అవగాహన సదస్సులో యువత బంగారు భవిష్యత్తుకు మద్యం, గంజాయి, డ్రగ్స్లకు ఎలా దూరం ఉంచి వారిని కాపాడుకోవాలని జరిగిన అవగాహన సదస్సులో పలువురు పెద్దలు యువతను తల్లిదండ్రులు మద్యానికి దూరంగా ఉంచాలని, వ్యసనాలకు బానిసలు కాకుండా తగు జాగ్రత్తలు తీసుకోవాలని, వారి ప్రవర్తనలో వచ్చే మార్పులను ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తూ ఉండాలని పలు సూచనలు చేశారు. ఈ కార్యక్రమంలో జై భీమ్ జిల్లా అధ్యక్షులు పాతూరి రాజు, వర్కింగ్ ప్రెసిడెంట్ సామేల్, ముఖ్య అతిథిగా మెదక్ జిల్లా అడిషనల్ ఎస్పీ మహేందర్, బీసీ సంక్షేమ సంఘం మెదక్ జిల్లా అధ్యక్షులు నోముల శ్రీకాంత్, గౌరవ అధ్యక్షులు గంగారాం, ప్రధాన కార్యదర్శి Gundu Mallesham, Isaac, Murali, Narsimhulu, S C corporation A D Vijayalakshmi, medical officer Hariprasad, Jai Bhim ముఖ్య నాయకులు పాల్గొన్నారు.
అభివృద్ధి గురించి మాట్లాడుతున్నాం. మనకి ఎన్నో చట్టాలు ఉన్నాయి. ఆ చట్టాలను సరిగ్గా ఇంప్లిమెంట్ చేయలేక ఇంకా వెనుకబడి ఉన్నాం. ముఖ్యంగా మనము ఈ ఈరోజు ఇక్కడ ప్రోగ్రామ్ తీసుకుంటే చాలా ఎక్కడ లేని యువత, ప్రపంచంలోనే ఎక్కడ లేని యువత భారతదేశంలో ఉన్నది. భారతదేశంలో యువత ఎక్కువ శాతం ఈ మధ్య కాలంలో చెడు వ్యసనాలకు గురై చాలామంది చనిపోతున్నారు. యువత గద్వాల జిల్లా, ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా, సురవరం ప్రతాప్ రెడ్డి గారు పుట్టిన ఊరు ఇటిక్యాలపాడు గ్రామం, ప్రస్తుతం ఉండవల్లి జిల్లా. నేను ఒక గ్రామీణ పేద కుటుంబం నుంచి వచ్చి మూడవ తరగతి నుంచి టెన్త్ క్లాస్ వరకు ప్రభుత్వ ఉన్నత పాఠశాల గద్వాల్లో చదివి, ఆ తర్వాత ఇంటర్మీడియట్, డిగ్రీ సెల్ఫ్గా వంట కుకింగ్ ఆయన విజిలెన్స్ కమిటీ మెంబరు, అలాగే బీసీ సంఘం గౌరవ అధ్యక్షులు మెట్ట గంగారాం గారికి, బీసీ సంఘం జిల్లా అధ్యక్షులు శ్రీకాంత్ గారికి, మరియు హెల్త్ డిపార్ట్మెంట్ సూపరింటెండెంట్ తిరుపతి గారికి, ఇంతకుముందే మన దగ్గర నుంచి వెళ్ళిపోయిన ఏడీ కార్పొరేషన్ మేడం గారికి, ఇక్కడికి వచ్చి మందల సామేల్ గారికి, ఇక్కడికి వచ్చేసిన వివిధ ఎస్సీ, ఎస్టీ, బీసీ కుల సంఘాల నాయకులకు, పాత్రికేయులకు, ఎలక్ట్రానిక్ మీడియా వారికి అందరికీ జై భీములు. ముఖ్యంగా ఎస్పీ గారే ఈ ప్రోగ్రాంకి వస్తానని చెప్పారు. సార్కి ఎమర్జెన్సీ కార్యక్రమం ఉన్నందువలన నాకు ఇన్ఫార్మ్ చేశారు. అందుకే ఈరోజు రావడం జరిగింది. ముఖ్యంగా అంబేద్కర్ గారు చెప్పినట్టు బోధించు, సమీకరించు, పోరాడు అంటే మనకు భారతం డెబ్బై ఐదేళ్ళ స్వతంత్ర చరిత్రలో మన రాజ్యాంగం వచ్చిన తర్వాత మనం ఇంకా విద్య, వైద్యం, అభివృద్ధి గురించి మాట్లాడుతున్నాం. మనకి ఎన్నో చట్టాలు ఉన్నాయి. ఆ చట్టాలను సరిగ్గా ఇంప్లిమెంట్ చేయలేక ఇంకా వెనుకబడి ఉన్నాం. ముఖ్యంగా మనము ఈ ఈరోజు ఇక్కడ ప్రోగ్రామ్ తీసుకుంటే చాలా ఎక్కడ లేని యువత, ప్రపంచంలోనే ఎక్కడ లేని యువత భారతదేశంలో ఉన్నది. భారతదేశంలో యువత ఎక్కువ శాతం ఈ మధ్య కాలంలో చెడు వ్యసనాలకు గురై చాలామంది చనిపోతున్నారు. యువత గద్వాల జిల్లా, ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా, ఆ సురవరం ప్రతాప్ రెడ్డి గారు పుట్టిన ఊరు ఇటిక్యాలపాడు గ్రామం, ప్రస్తుతం ఉదయగిరి జిల్లా. నేను ఒక గ్రామీణ పేద కుటుంబం నుంచి వచ్చి మూడవ తరగతి నుంచి టెన్త్ క్లాస్ వరకు ప్రభుత్వ ఉన్నత పాఠశాల గద్వాల్లో చదివి, ఆ తర్వాత ఇంటర్మీడియట్, డిగ్రీ సెల్ఫ్గా వంట కుకింగ్
మన జిల్లాలో దాదాపు అరవై మూడు తండాలు ఈ ఈ స్కీమ్ కోసం
డీజీఎం సెలెక్ట్ అయ్యాను. వరంగల్ జోన్లో కరీంనగర్ జిల్లాలో యాజ్ ఎస్ఐగా పదహారు సంవత్సరాలు పనిచేసి రెండు వేల ఐదులో సిఐగా ప్రమోషన్ పొందాను. ఆ తర్వాత రెండు వేల పద్నాలుగులో డిఎస్పీగా ప్రమోషన్ పొందాను. ఆ తర్వాత రెండు వేల ఇరవై ఒకటిలో అడిషనల్గా ప్రమోషన్ పొందాను. మెదక్ జిల్లాకు వచ్చి దాదాపు.
ఎవరైతే వాలంటీర్గా ముందుకు వస్తారో, ఎందుకంటే చాలా మందికి ట్రబుల్స్ ఉంటాయి, వాళ్ళు అవుట్ ఆఫ్ ఉంటారు, వాళ్ళని మనం బలవంతంగా బయటకు తీసుకురాలేము. కాబట్టి మన లెవెల్లో ఏం చేస్తామనంటే అట్లాంటి వాళ్ళు తెలియకపోయి పెట్టుకోపోతే మనం అవగాహన చేస్తాం. ఇది స్కీమ్ ఉంది, రెండు లక్షల యాభై వేలు ఓన్లీ ఎస్సీ డిపార్ట్మెంట్లోనే ఉంది. ఇద్దట్లో వివాహం చేసుకున్న ఇద్దట్లో ఎవరైనా ఒక్కరు ఎస్సీ అయి ఉంటే చాలు. ఇది ఈ స్కీమ్ వల్ల బీసీ వాళ్ళ దాంట్లో ఉంది, పదివేల రూపాయలే ఉంది దాంట్లో. అంటే వాళ్ళు బీసీ ఒకరుండి ఇంకా వేరే ఏ కులస్తులను చేసుకున్నా ఒక్కరు బీసీ ఉన్నందుకు టెన్ థౌసండ్ వస్తుంది తప్ప, ఇక మ్యాక్సిమం వాళ్ళు ఏం చేస్తారంటే ఎస్సీ డిపార్ట్మెంట్లో ఎట్లుంది, ఒక ఎస్సీ ఒక బీసీ చేసుకుంటే మన డిపార్ట్మెంట్కే పంపిస్తున్నారు. అందరు కూడా ఎక్కువ డబ్బులు ఎక్కడి నుంచి వస్తే ఆ డిపార్ట్మెంట్కే పంపిస్తున్నారు అన్నమాట. సో ట్రైబల్ వెల్ఫేర్లో ఉంది యాభై వేలు మాత్రమే. ఈ స్కీమ్ డబ్బులు అమాంతం తీసుకొని వాళ్ళు మళ్ళీ ఎవరి దానాలు పోతే మనం ఆఫీసర్లో ఇబ్బంది పడతాం అక్కడ. కాబట్టి దీనికోసం ఏం చేస్తున్నారంటే మూడు సంవత్సరాలు ఖచ్చితంగా ఫిక్స్డ్ డిపాజిట్ పెట్టిస్తున్నారు. సో అది బెటర్, వాళ్ళు ఫర్ ఎవర్ కలిసి ఉంటారు అనేది ఒక నమ్మకం వస్తుంది, మనకి కూడా ఒక అష్యూరెన్స్ వస్తుంది. సరే వీళ్ళు ఉన్నారు, మూడు సంవత్సరాలే ఉన్నారు, ఇకపైన ఉంటారు, ఖచ్చితంగా వాళ్ళకి చెందాల్సి, అప్పుడు వాళ్ళకి మెచ్యూరిటీ వస్తుంది.